సహనావవతు శాంతి శాంతి.
నమస్కారం. ఈరోజు మనం అష్టాదశ పురాణాల్లో రెండవదైన పద్మపురాణం గురించి మాట్లాడదాం. ఇది పురాణ పురుషుడి హృదయంగా కీర్తించబడుతుంది. విష్ణు నాభికమలం నుంచి బ్రహ్మ పుట్టి ఆ బ్రహ్మ ద్వారా మన సృష్టి మొదలైంది కాబట్టి ఈ పేరు, ఈ పురాణానికి ఉన్న పేరు ఏదైతే ఉందో ఆ బ్రహ్మ ఉద్భవించిన కమలం పేరే ఆ పద్మం పేరు తీసుకొచ్చి పద్మపురాణం అని పెట్టారు. అందుకే మీరు గూగుల్లో ఎక్కడ సెర్చ్ చేసినా పద్మపురాణం అనగానే మనకు ఒక బ్రహ్మగారు కూర్చున్న పద్మం కనిపిస్తూ ఉంటుంది పోస్టర్లో అన్నమాట. సో ఈ పురాణం మనకి పూర్తిగా విష్ణు ప్రధాన పురాణమే అయినప్పటికీ ఇందులో మనకి శివుడికి సంబంధించి, తర్వాత బ్రహ్మకు సంబంధించి అనేక అనేక గొప్ప లీలలు లేదా వాళ్ళు చేసిన మహాకార్యాలు ఉంటాయి. వాటితో పాటు మనకు అమ్మవారి గురించి కూడా ఉంటుంది. సో ఒకే పరబ్రహ్మ ఇన్ని రకాలుగా ఎలా వచ్చాడు ఏంటి అనేది ఈ పురాణం డీల్ చేస్తూ ఉంటుందన్నమాట. ఈ పురాణం మొత్తం ఐదు ఖండాలుగా విభజించబడింది. ఇది సృష్టిఖండం, భూమిఖండం, స్వర్గఖండం, పాతాళఖండం మరియు ఉత్తరఖండం. కొన్ని ప్రతుల్లో దీనికి ఉత్తరోత్తర ఖండం అని పెట్టారండి, కానీ అది నాకు చాలా రేర్గా ఎక్కడెక్కడో దొరికింది. అండ్ శ్లోకాల కౌంట్ కూడా ఉత్తరోత్తర పురాణం కలిపితే మనకి లిమిట్ దాటిపోతుంది అనమాట. సో అది లేటర్ ఎడిషన్ అనే నేను అనుకుంటున్నా, కానీ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. సరే, ఇక విషయానికి వస్తే సృష్టిఖండం. ఇందులో మొత్తం యాభై పైన అధ్యాయాలు ఉంటాయి. ఇందులో సర్గ భాగం ఉంటుంది, అలాగే ప్రతిసర్గ భాగం కూడా ఉంటుంది. ఇందులో అనేక అర్చనా విధానాలు, ధర్మ నిరూపణలు, క్షేత్ర మహత్యాలు, ఇంకా అనేక అనేక పురాణ గాథలు కూడా చెప్పబడ్డాయి. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే మనకి ఇక్కడ భీష్మ పులస్త్య సంవాదంగా అనేక ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవటానికి ఉంటుంది. తర్వాత పుష్కర తీర్థ మహత్యం, తర్వాత వేద పాఠ లక్షణం, వేదాలు చదివే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వేదాలు చదివే వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా డీటెయిల్డ్గా ఇక్కడ చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత దాన ప్రశంస, ఇది చాలా బాగుంటుందండి. అంటే దానాలు ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఈ పురాణంలో చాలా చోట్ల చెప్పారు. ఎప్పుడన్నా చూద్దాం అవి కూడా. తర్వాత వ్రత ప్రశంస, అంటే వ్రతాలు ఎలా చేయాలి, తర్వాత పార్వతీ కళ్యాణం, తారకోపాఖ్యానం, గయా మరియు అనేక క్షేత్రాల మహత్యాలు, తర్వాత కాలకేయాది అసురుల్ని చంపటం, గ్రహార్చన విధానం, అవును గ్రహాలకు అర్చన విధానం అనేది ఈ పురాణంలోనే దొరుకుతుంది అనమాట. ఇవి కాకుండా కర్ణార్జునుల పూర్వ వృత్తాంతం కూడా ఇక్కడ చాలా విశేషంగా చెప్పబడింది. అలాగే సోమవంశం, క్రోష్టు వంశం, పృథు మహారాజు, తర్వాత ప్రక్రియ విష విషయాలు, తర్వాత మన బ్రహ్మదేవుడు చేసిన యజ్ఞం, ఇది మనకి పుష్కర క్షేత్రంలో ఉంటుంది కదా, ఇప్పటికీ ఉంది గుజరాత్ వైపు అనుకుంటే, if I'm not wrong. So ఇది కాకుండా మనకి వైష్ణవ ధర్మం, అసలు వైష్ణవులు అంటే ఎలా ఉండాలి అనేది కూడా ఈ పురాణం చెప్తుంది. ఇవి కాకుండా మనకి భీమద్వాదశి వ్రతం, ఆదిత్యసేన వ్రతం, తర్వాత ఇలాంటి చాలా వ్రతాల గురించి కూడా ఇక్కడ చెప్పబడి ఉంది. ఇంకా ముందు ముందు వేరే ఖండాల్లో కూడా చెప్తూ వచ్చారు. ఇవి కాకుండా ఇక్కడ ఇంకొక వెరైటీ విషయం ఏంటంటే అండి, వృక్షాలు ఎలా నాటాలి, ఎలాంటి వృక్షాలని తీసుకురావాలి అనేది చాలా గొప్పగా చాలా విశేషంగా చెప్పుకుంటూ వచ్చారు. ఇది కాకుండా మనకి ఇంకా ఏముంటాయంటే దీంట్లో వామనావతారం గురించి ఉంటుంది, నాగతీర్థన వర్ణన గురించి ఉంటుంది, బ్రహ్మదేవుడి యొక్క జననం గురించి కూడా ఉంటుందన్నమాట. ఇలాంటి విషయాలు ఇక్కడ చాలా వివరంగా చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఇక నెక్స్ట్ భూమిఖండం. ఇందులో మొత్తం నూట ఇరవై ఐదు పైన అధ్యాయాలు ఉంటాయి, కొంచెం అటు ఇటుగా. అండ్ ఇందులో ముఖ్యంగా పురాణ గాథలు, ధర్మ విషయాలు చాలా విశేషంగా చెప్పుకుంటూ వచ్చారు. ఇందులో మన శివశర్మ కథ ఉంటుంది, సువ్రతోపాఖ్యానం ఉంటుంది, బలదైత్య వధ ఉంటుంది. ఇవి కాకుండా మనకి వృత్తాసుర వధ, పృథు మహారాజు, సునిధి చరిత్ర, తర్వాత వేణోపాఖ్యానము, అంగవంశీకరణ, సుఖళ చరితం, ఇది బాగుంటుందండి ఇది కూడా. సుదేవి చరిత, పద్మావతి చరిత, నహుష వృత్తాంతం, యయాతి జననం, హుండదైత్య వధ, అశోక సుందరి కథ, కామోదాఖ్యానము, విహండు వధ, సిద్ధాఖ్యానం, ఇలా కథా విషయాలు, పురాణ గాథలు ఉంటాయి. ఇక ధర్మ విషయానికి వస్తే మనకి భూమిఖండంలో పాపపుణ్య వివేచన గురించి, తర్వాత వీరధర్మ వర్ణన గురించి, తర్వాత శుక్రధమన వివాదం, కృకళ ధర్మ సంవాదం, శరీర దోష వర్ణన, సుకృత దుష్కృత వర్ణన, రాజజైమిని సంవాదం, చ్యవన కుంజల సంవాదం, పితృతీర్థ వర్ణన, మాతృ పితృతీర్థ వర్ణన, శివధర్మ కథనం, తర్వాత ఈ యమలోక పీడ ఇది ఎలా ఉంటుంది, ఎలాంటి పాపాలకి ఏంటి అనేది కూడా ఇక్కడ చెప్తూ వచ్చారు. అలాగే గురుతీర్థ నిరూపణం కూడా ఉంటుంది. ఇందులోనే మీరు ఏదన్నా ఊరికి వెళ్ళాలని మొక్కుకొని వెళ్ళలేకపోతే మీ తల్లిదండ్రులకి దండం పెడితే మీరు ఆ క్షేత్రానికి వెళ్ళొచ్చిన ఫలితం దక్కుతుంది అని కూడా ఇక్కడ చెప్పుకుంటూ వచ్చారండి. దాన ధర్మాల గురించి, తర్వాత పెద్దలకి మర్యాద ఇవ్వాలి గురించి ఈ పర్టికులర్ పురాణంలో చాలా చోట్ల విశేషంగా చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఇది మన భూమిఖండం. స్వర్గఖండం. ఇందులో మొత్తం ముప్పై తొమ్మిది అధ్యాయాలు ఉంటాయి. ఇందులో కూడా సర్గభాగం అనేది మనకు ఉంటుంది. ఇది ముఖ్యంగా దేవతలను ప్రసన్నం చేసుకునే పద్ధతులు తెలిపే ఖండం కాబట్టి దీనికి స్వర్గఖండం అన్న పేరు వచ్చింది. ఇందులో తీర్థాఖ్యానాలు ఉంటాయి. ఆ తర్వాత నర్మదా వృత్తాంతం ఉంటుంది, కురుక్షేత్రంలో ఉన్న తీర్థాలు, కాశీ మహత్యం, గయా మహత్యం, ప్రయాగ మహత్యం, కాళింది పుణ్య వృత్తాంతం, బ్రహ్మాండోత్పత్తి, భూమిలోక సంస్థానం, సముద్ర మదనం, ఊర్జ పంచ మాహత్యం, కర్మయోగ నిరూపణం. ఎస్, ఇక్కడ ఉంది చాలా ఇంట్రెస్టింగ్ చాప్టర్ అనమాట. వ్యాస జైమిని సంవాదం, వృత్తాసుర జననం. ఇవి కాకుండా అపరాధ నివృత్తి చేసుకోవటానికి మనకి చాలా దివ్య స్తోత్రాలు అనేవి ఈ స్వర్గఖండంలో మనకి పద్మపురాణ అంతర్గతంగా చాలా దొరుకుతాయి అన్నమాట.
ఇప్పుడు మనం చూస్తున్నాం పాతాళఖండం. ఇందులో మొత్తం నూట పదమూడు అధ్యాయాలు ఉంటాయి. ఇందులో మన రామయ్య కథ కూడా చెప్తూ వచ్చారండి. అలాగే జగన్నాథుడి వర్ణన, బృందావన మాహత్యం, మాధవ స్నాన మాహత్యం, దాన మహిమ, భూవరాహ సంవాదం. ఇక్కడ కూడా మనకి చాలా డీటెయిల్స్ ఉంటాయి. లక్ష్మీదేవి ఎవరింట్లో వస్తుంది, ఇలాంటివన్నీ భూదేవి తర్వాత వరాహ నరసింహస్వామి మాట్లాడుకునే మాటల నుంచి వస్తుంది. తర్వాత యమ బ్రాహ్మణ సంవాదం, యముడు బ్రాహ్మడు సంవాదం అన్నమాట. ఇదేంటి అని నేను చెప్పనండి, కామెంట్లో తెలియచేయండి. ఈ సంవాదం మనకి చాలా సుపరిచితమే, ఎక్కడుంది అనేది మీరు ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పి తీరాలి. ఎందుకంటే మీరు కూడా మీ సైడ్ నుంచి ఒక చిన్న గ్రౌండ్ వర్క్ చేస్తే బాగుంటుంది. ఇక భస్మ మహత్యం, శివ మహత్యం, శివగీత శివగీత ఇక్కడి నుంచి వచ్చిందండి. ఇది కాకుండా మనకి కృష్ణుడికి సంబంధించిన స్తోత్రాలు, అలాగే పురాణ జ్ఞాన ప్రశంస, అసలు పురాణాలు చదువుకునే వాళ్ళు ఎలా ఉంటారు, పురాణ జ్ఞానం ద్వారా మనకి వేదాలు ఎంత తేలిగ్గా తెలుస్తాయి, అలాగే మనకి బ్రహ్మజ్ఞానం ఎలా అర్థమవుతుంది, ధర్మ విషయాలు ఎలా అర్థమవుతాయి అనేది ఇక్కడ చెప్పబడుతూ వచ్చిందనమాట పురాణ జ్ఞాన ప్రశంసలో. ఉత్తరఖండం, ఇందులో మొత్తం రెండు వందల ఎనభై పైచిలుక అధ్యాయాలు ఉంటాయి. ఇది పద్మపురాణంలో చాలా పెద్ద ఖండం. ఇందులో మనకి రామాయణం కూడా ఒకసారి మొత్తం మళ్ళీ చెప్తారు. అది కాకుండా మన రామాయణంలో ఉత్తర రామాయణం లేదా ఉత్తరాఖండ అని ఏదైతే అంటారో అది కూడా తెచ్చి ఇక్కడ పెడతారు. ఇంకా చెప్పేది ఏంటి కొంతమంది అంటే మన ఆధ్యాత్మ రామాయణం అని బయట ఏదైతే దొరుకుతుందో అది పద్మపురాణంలో ఉన్న రామాయణం చాప్టర్స్ అన్ని తీసుకొచ్చి పెట్టినట్టు కూడా చెప్తూ ఉంటారు, if I'm not wrong. అలాగే ఇందులో గంగా, ప్రయాగ, కాశీ, గయా మరియు ఇతరితర తీర్థాల మహత్యాలు, అక్కడ ఆచార వ్యవహారాలు, అంటే అక్కడ ఎలాంటి సాంప్రదాయంతో అర్చకులు ఉంటారు, జనాలు ఎలాంటి సాంప్రదాయాన్ని అంగీకరిస్తూ వెళ్ళాలి, ఇలాంటి విషయాలు కూడా ఇక్కడ చెప్పుకుంటూ వచ్చారు. ఇవి కాకుండా దాన ప్రశస్తి, ద్వాదశి వ్రతం, మన ఏకాదశి వ్రతం గురించి ఇక్కడ చాలా విపులంగా చెప్పారు. అవి కాకుండా విష్ణుధర్మ సమాఖ్యానం, కార్తీక మహత్యం, భాగవత మహిమ, ఇంద్రప్రస్థ మహత్యం, విష్ణు సహస్రనామం కూడా ఇక్కడే ఉందండి. తర్వాత రామ అష్టోత్తరం, రామనామ మహిమ, పర్వతాఖ్యానము, అంతేకాకుండా ఇంకా ఎన్నో ఎన్నెన్నో విషయాలు చెప్పబడుతూ వచ్చాయి. సో మనకి ఇక్కడ కూడా ఒక రకంగా విష్ణు సహస్రనామం వస్తుంది. అయితే ఇక్కడ ఎలా వస్తుంది అంటే మనకి పులస్త్య భీష్మ సంవాదం కింద విష్ణు సహస్రనామం ఉంటుంది. మహాభారతంలోకి వచ్చేసరికి మన భీష్ముడు పాండవులకి చెప్తూ విష్ణు సహస్రనామం ఉంటుందన్నమాట. ఆయన ఈయనకి చెప్తే ఈయన పాండవులకి చెప్పాడు.
సో టూకీగా ఇవ్వండి పద్మపురాణంలో విషయాలు. చాలా పెద్ద పురాణం. అలాగే ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మనకు అర్థమయ్యేటట్టు, మనకు ఒక రకమైన అవగాహన రావాలని చెప్తూ వస్తుందన్నమాట. సరే, ఇక ప్రతి పురాణంలో మనం ఒక మంచి గాథను కూడా చెప్పుకుంటూ వస్తున్నాం కదా. పోయినసారి బ్రహ్మ పురాణం చేసినప్పుడు మార్తాండ జననం చెప్పుకుంటూ వచ్చాము. ఈసారి కర్ణార్జునుల పూర్వవృత్తాంతం ఒకసారి టచ్ చేద్దాం. ఇది పద్మపురాణంలో మనకి సృష్టికాండంలో ఉంటుంది. I think పదమూడు పద్నాలుగు అధ్యాయాల్లో ఉంటుంది అనమాట ఈ పర్టికులర్ గాథ. సో ఇది ఒకసారి చూసుకుందాం మనం. పూర్వం బ్రహ్మకి ఐదు తలలు ఉండేవి. నాలుగు తలలతో నాలుగు వేదాలు, ఐదవ తల నుంచి పురాణాలు వేదాంగాలు అధ్యయనం చేసి ఉండేది. ఇది ఇలా ఉండగా ఒకానొకనాడు దేవతలు బ్రహ్మదర్శనార్థమై వస్తే ఈ ఐదవ తల రజోగుణ భూయిష్టంతో నిండిపోయి దేవతల కాంతిని తీసుకోసాగింది. అలాగే దేవతల్ని అవహేళన చేయసాగింది. ఇలా బ్రహ్మ అవహేళన చేసిన కారణంగా దేవతలందరూ శివుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. నమస్తే సర్వసర్వేశ మహేశ నమో నమః, జగద్యోనే పరబ్రహ్మ భూతానాం త్వం సనాతనః అంటూ మహాదేవుణ్ణి కీర్తించారు. దేవతల ప్రార్థన విన్న శంకరుడు, సురలారా, మీ రాకకు కారణం అని అడిగాడు. అప్పుడు వారంతా, మహాదేవ, బ్రహ్మదేవునికి ఐదవ తల వచ్చింది. అది మొదట వేదాలను అర్థం చేసుకునే వేదాంగాలు పురాణాలు చెప్పేది. ఇప్పుడు సర్వదేవతలను అపహాస్యం చేయసాగింది. రజోగుణంతో నిండిన ఆ ఐదవ తలకు తగిన బుద్ధి చెప్పి మమ్మల్ని తిరిగి ప్రకాశవంతుల్ని చేయండి. ఈ ఐదవ తల మిగిలిన అన్ని తేజస్సులను హరింపజేయకుండా మమ్మల్ని కాపాడండి అని మొరపెట్టుకున్నారు. దేవతల ప్రార్థన విన్న శంకరుడు ఈ విషయాన్ని పరిష్కరింపదలచి సత్యలోకంలో ప్రకటితమయ్యాడు. దేవతలందరూ ఆ రుద్రుని అనుసరించారు. బ్రహ్మ రుద్రుని చూసి వెక్కిరించసాగాడు. రుద్రుడు నవ్వుతూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి, సర్వాన్ని ధిక్కరించి ఈ ఐదవ తల ఎంత గొప్పగా ఉంది అంటూ తన మహాభయంకరమైన కల్పాంత ప్రళయకాల భైరవ రూపాన్ని దాల్చి బ్రహ్మ ఐదో తలను చిదిమేశాడు. తెగిన బ్రహ్మతల రుద్రుడి చేతికి అలా అంటుకుపోయింది. ఇలా బ్రహ్మకపాలం చేతిలో కలిగిన రుద్రుణ్ణి చూసి దేవతలంతా ఆశ్చర్యపోయారు. ఇంతలో బ్రహ్మదేవుడికి కోపంతో నుదిటి మీద చెమట పట్టింది. బ్రహ్మ కోపంతో తన చెమటను విదిలించి నేలపై కొట్టాడు. అందులోంచి కవచకుండలాలతో ధనుర్బాణాలతో ఒక కింకరుడు ఆవిర్భవించాడు. బ్రహ్మ అతన్ని చూసి, అదుగో ఆ రుద్రుడు దుర్మార్గుడు, అతన్ని సంహరించు, చూశావా నా తల నరికి నా కపాలాన్ని అలా చేతిలో పట్టుకొని ఉన్నాడు అని చెప్పాడు.
బ్రహ్మ ఆజ్ఞానుసారం ఆ స్వేదజుడు, అంటే ఆ చెమట నుంచి పుట్టినవాడు, శివుణ్ణి పట్టుకుందామని వెంబడింపసాగాడు. ఇది చూసి శివుడు చిరు మందహాసంతో నవ్వుతూ తన చేతికి అతుక్కుని ఉన్న బ్రహ్మకపాలాన్ని చూసుకొని, ఓహో బ్రహ్మహత్య, సరే. ఇంతలో ఆ స్వేదజుడు శివుడి దగ్గరకు రాగానే శివుడు అంతర్ధానమై మళ్ళీ దూరంలో కనిపించి ఒక చిన్న నవ్వు నవ్వాడు. ఈ స్వేదజుడు శివుడి వెంట పడసాగాడు. ఇలా వెళుతూ వెళ్తూ రుద్రుడు ఈ స్వేదజుణ్ణి వైకుంఠ ద్వారం దాకా తీసుకెళ్ళాడు. అక్కడ వైకుంఠ ద్వారం దగ్గర భవాన్ భిక్షాం దదాతు అని శివుడు అరిచాడు. శివుడు పిలిచిందే తడవుగా హరి ఎంతో సంతోషంతో ప్రకటితమయ్యాడు. హే మహాదేవ వృషభధ్వజ, నీ వంటి మహాపురుషుని దర్శనం అత్యుత్తమం అని అంటుండగా వెనక నుంచి స్వేదజుడు, ఓ రుద్ర, నన్ను ఎవరూ ఓడించలేరు అంటూ మీదకు రాసాగాడు. ఇది చూసి విష్ణువు కోపంతో ఒక్క హుంకారం చేశాడు. చేయగానే ఆ కింకరుడు స్పృహ కోల్పోయి అక్కడికక్కడే పడిపోయాడు. అప్పుడు విష్ణువు, చెప్పు మహాదేవ, నీ రాకకు కారణం అని అడిగాడు. దానికి రుద్రుడు తన చేతిలోని బ్రహ్మకపాలం చూపించి భిక్ష ఒసంగు హరి అని అడిగాడు. దానికి విష్ణువు, లోకశంకర, నీ వంటివాడు అడుగటమే మహా అదృష్టం అంటూ తన కుడి చేయి దా జాపాడు. రుద్రుడు తన శూలంతో విష్ణుమూర్తి చేయిని ఖండించాడు. ఆ చేతిని అందులోంచి రక్తద్వార బ్రహ్మకపాలంలో పడసాగింది. శివుడు ఆ రక్తధారతో నిండిన కపాలంలో తన చూపుల ద్వారా రుద్రతేజస్సుని నింపి అందులో వేలుపెట్టి తిప్పుతూ ఒక దివ్య పురుషుణ్ణి సృష్టించాడు. అతడు తెల్లని వస్త్రాలతో, అక్షయబాణ తూర్ణాలతో, దివ్య ధనస్సుతో ప్రవహించాడు. ఆ కపాలంలోంచి శివు శివునిచే బయటకు లాగబడి అతడు హరిహరుల ముందు నిలిచి అం అంజలి ఘటించెను. ఆ పురుషుని చూసి హరి చిరుమందహాసంతో, హర, ఎవరితను అని అడిగాడు. దానికి రుద్రుడు, ఇతడు నీ కుడి చేయి, <laughs> ఇతడు నీ రక్తధార వలన జన్మించాడు కాబట్టి నారాయణ, ఇతడు నరుడు అని పిలువబడతాడు అని చెప్పగా హరి ఆశ్చర్యపోయాడు. ఇంతలో నరుడు, స్వామి, నా తక్షణ కర్తవ్యం అని అడగగా, అదిగో ఆ మూర్ఛపోయిన వాడు ఉన్నాడే, అతడితో యుద్ధం చేయము అని హరి ఆజ్ఞాపించాడు. అంతలో రుద్రుడు చిరుమందహాసంతో లోకాటన చేయుచు భిక్షాటన చేయనారంభించాడు. తీర్థయాత్రలు చేయసాగాడు.
ఇంతలో స్వేదజుడు మూర్ఛ నుంచి లేచి శివుడిని అంతమొందించెదను, శివుడిని బ్రహ్మగూర్చి శివుడి దగ్గర వేడిన ఇంద్రాది దేవతల్ని కూడా వదిలిపెట్టను అని అరవసాగాడు. ఆ స్వేదజుడిని రక్తజుడైన నరుడు అడ్డుకున్నాడు. ఇద్దరూ గొప్ప యుద్ధం చేయసాగారు. ఒకరిని మించి ఒకరు ఈ భీషణ యుద్ధం చేయుచుంటిరి. ఈ యుద్ధం వల్ల సకల లోకాలు కంపించిపోసాగాయి. ఇంతలో రాను రాను రక్తజుడి ప్రాబల్యం పెరిగి ఆ సహస్ర కవచుడి శక్తి సన్నగిల్లసాగింది. ఇంతలో జరిగింది వివేచన చేసుకొని బ్రహ్మ ఆలోచిస్తుండగా ఆ రక్తజ స్వేదజ యుద్ధం చూసి బ్రహ్మ ఆశ్చర్యపోయాడు. ఈ సృష్టిలో నేను చేసిన స్వేదజుడిని కట్టడి చేస్తూ ఎక్కడా అనవసరమైన శక్తి ప్రయోగం చేయకుండా స్వేదజుడిని చాలా గొప్పగా కట్టడి చేస్తున్న రక్తజుడిని చూసి బ్రహ్మ చాలా ప్రసన్నుడయ్యాడు. వారి మధ్యలో ప్రకటితమై ఈ యుద్ధాన్ని ఆపించి, ఇందులో రక్తజుడిదే జయం, నీవే విజయుడవు, శుద్ధ సాత్వికము ధర్మసమ్మతము అయిన ఈ మాటలను విని హరి ఎంతో ప్రసన్నుడై అక్కడ ప్రకటితమయ్యాడు. హరి కనిపించగానే బ్రహ్మదేవుడు రెండు చేతులు జోడించి అంజలి ఘటించాడు. అప్పుడు హరి, కార్యకారణ సంబంధంగా రజోగుణం నీకు అంటుకుంది, అంతేకాని స్వతహాగా నీవు దోషభూయిష్టుడవు ఎన్నటికీ కాదు. అయినను నేను మహాదేవుడు ఎప్పుడూ శుద్ధజ్ఞానమూర్తులం. మేము మంచి మార్గాన్ని పక్కకు వెళ్ళాం. అటువంటి ధర్మహానికి నీవు సృష్టి చేశావు. కాబట్టి యాగముల ద్వారా ఈ కర్మ నుండి ముక్తి పొందు అని చెప్పాడు హరి. అంతటా బ్రహ్మదేవుడు, మరి నాకు రుద్రదర్శనం ఎప్పుడు మాధవ అని అడిగాడు. దానికి చిరునవ్వు మోముతో స్వామి ఈ విధంగా చెప్పసాగాడు. చెప్పాను కదా విధాత, రుద్రుడు ధర్మస్వరూపుడు. ఇప్పుడు నీ తల చిదిమినందుకు తనకు తాను బ్రహ్మహత్యా పాతకాన్ని స్వీకరించి దాని ప్రాయశ్చిత్తము లోకానికి తెలియబడేలాగా, అలాగే లోకంలో ఉన్న తీర్థాలు మహిమాన్వితం చేయటానికి తీర్థయాత్రలు చేయసాగాడు. నీవు భూమి భూలోకమునకు వెళ్ళి అక్కడ గొప్ప యజ్ఞం చేయము. నా గురించి రుద్రుడి గురించి హవిస్సులివ్వము. లో ఈ స్వేదజుణ్ణి రక్తజుణ్ణి చూసి బ్రహ్మ హరివైపు తిరిగి, మరి వీరి సంగతి ఏమిటి మాధవ అని అడిగాడు. స్వేదజుడే సహస్రకవచుడను పేర గొప్ప రాక్షసుడిగా పుడతాడు. అతడిని నారాయణుడు అన్న అవతారంలో నేను, నరుడు అన్న అవతారంలో రక్తజుడు వచ్చి నిర్జించెదరు. ఆ తరువాత జన్మలో కుంతీదేవికి ఈ స్వేదజుడు కర్ణుడిగా పుడతాడు సూర్య తేజస్సు వల్ల. అలాగే కుంతీదేవికి పాండురాజుకును ఇంద్రుడి తేజస్సు ద్వారా అర్జునుడిగా ఈ రక్తజుడు పుడతాడు. అప్పుడు ఆ ద్వాపరయుగ కలియుగ సంధిలో జరిగే కురుక్షేత్ర మహాయుద్ధంలో ధర్మాధర్మముల పక్కన ఈ ఇరువురు చేరతారు. నేను ఈ అర్జునుడికి రథసారథిని ధర్మాన్ని నడిపిస్తాను అంటూ చెప్పి అంతర్ధానం అయిపోయాడు. బ్రహ్మదేవుడు వెంటనే సూర్యుణ్ణి ఇంద్రుణ్ణి పిలిచి సూర్యుడిలో స్వేదజుడి తేజస్సుని అలాగే ఇంద్రుడిలో రక్తజుడి తేజస్సుని నివిడీకృతం చేస్తాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు భూలోకానికి వచ్చి ఒకానొక క్షేత్రంలో మహాయజ్ఞం చేయసాగాడు. ఇంతలో శివుడు తన తీర్థయాత్రలన్నీ ముగించుకుని ఒకానొక తీర్థంలో స్నానం చేయగానే తన చేతికంటిన కపాలం వదిలిపోతుంది. దాన్నే ఇప్పుడు మనం కాశీలో కపాలమోచన తీర్థం అని పిలుస్తూ ఉన్నాం. ఇది ఇలా జరగగానే అక్కడ హోమంలో పూర్ణాహుతి జరిగే సమయానికి రుద్రుడు ప్రత్యక్షమై నేను ప్రసన్నుడనయ్యాను అని బ్రహ్మదేవుడికి చెప్తాడు. బ్రహ్మదేవుడు ఎంతో సంతోషిస్తాడు. ఇదండి కర్ణార్జున పూర్వ వృత్తాంతం. దీంట్లో మనకి విచిత్రంగా అనిపించేవి లేదా కొంచెం వెరైటీగా అనిపించేది ఏంటి అంటే, ఒకటి శివుడికి బ్రహ్మహత్య పాతకం అంటుకోవటం ఏంటి అని. అయితే ఇక్కడ చెప్పేది ఏంటంటే వీళ్ళు ధర్మాన్ని నెలకొల్పారు. ఈ ధర్మం సృష్టి మొత్తానికి ఒకటే ఉంటుంది. వీళ్ళకి గనక ఎక్సెప్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళందరూ కూడా ఇది కారణంగా చూపిస్తారు. కాబట్టి పాతకం అంటకపోయినా రుద్రుడు తనకు తానుగా బ్రహ్మకపాలాన్ని పట్టుకొనే ఉన్నాడు. అందుకే ఒకటికి రెండు సార్లు దాన్ని చూసి భయపడలేదు, నవ్వుతూ సరే దీన్ని చేయదగింది చేద్దాం అని అనుకున్నాడు. సరే, మరి ఇది ఇలా ఉంటే బ్రహ్మదేవుడికి రజోగుణం ఏంటి? బ్రహ్మదేవుడు కూడా పరబ్రహ్మ స్వరూపమే కదా అని మనం అనుకుంటాం. ఇక్కడ ఇది ఎందుకు చెప్పారు అంటే కార్యకారణ సంబంధం అని ఒకటి ఉంటుంది. మనం ఏదన్నా ఒక పెయింటింగ్ వేస్తున్నామంటే అలా పేపర్ మీదకి వచ్చే ముందు మన బుర్రలో ఒకసారి ఆల్రెడీ వేసేసి ఉంటాం. అలా ఈ సాకార సృష్టిలో జరిగే ప్రతీదీ బ్రహ్మ అనుభవించే ఉంటాడు. అందుకే ఆయనకు విశ్వకర్మ అని కూడా ఒక పెద్ద పేరుంది. కాబట్టి ఇలా ఈ రజోగుణ భూయిష్ఠుడై ఈ పురాణేతిహాసాలకు సంబంధించిన బ్రహ్మకపాలాన్ని అలా వదిలేశాడనమాట. అంతేగాని ఈయనేదో తక్కువ అని ఆయనేదో ఎక్కువ అని కాదు. సరే, నెక్స్ట్ మనకు వచ్చే క్వశ్చన్ ఏంటి అంటే ఐదవ తల చెప్పిన జ్ఞానం ఏమైంది అంటే మనకి వేదాంగాలు, తర్వాత ఈ పురాణాలు ఏమైంది, అలా ఎలా వెళ్ళిపోయింది అంటారు కదా. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఈ పురాణాలు అనేవి ఒక్కొక్కసారి సరిగ్గా చూడకపోతే వేదాల్లో లేనిది చెప్పినట్టు అనిపిస్తుంది. మనకి అహల్య కథ కానివ్వండి, లేదంటే వృత్తాసురుణ్ణి చంపినప్పుడు భాగవతంలో బ్రహ్మహత్య పాతకం ఇంద్రుడు ఎంబడబట్టం కానివ్వండి, ఇలాంటివన్నీ. కానీ మీరు పూర్తిగా చూసి ఈ వృత్తాంతం అంతా ఒకటికి రెండు సార్లు మన దర్శన శాస్త్రాలు ఇవన్నీ వాడి తెలుసుకుంటేనే కరెక్ట్గా కనిపిస్తాయి అన్నమాట. అయితే ఇవి మనకెందుకు వచ్చినాయి అంటే వేదాల్లో ఉండే గొప్ప గొప్ప విషయాలు మనకు ఒక పట్టాన అర్థం కానివి ఎగ్జాంపుల్ ఫామ్లో చెప్పడానికి వచ్చినాయి. దీని గురించి కూడా పద్మ పురాణంలో చాలా విస్తారంగా డిస్కస్ చేశారు. ఏ పురాణంలో ఎలాంటి విషయాలు ఉంటాయి, అది ఎలా ఉంటుంది, దాన్ని ఎందుకు మనం చదవాలి, అక్కడి నుంచి చాలా విషయాలు చెప్తారండి. ఈ విషయంలో మనకొచ్చే నాలుగో ప్రశ్న ఏంటంటే, బ్రహ్మదేవుడు రక్తజుడే గెలిచాడు, రక్తజుడు విజయుడు అని చెప్పటానికి కారణం ఏంటి అంటే, ఒకసారి మనం వివేచన చేసుకుంటే అసలు ఏం జరిగింది ఎక్కడి నుంచి అంటే, ఇక్కడ ఇష్యూ క్రియేట్ అయింది బ్రహ్మదేవుడి రజోగుణం వల్ల. దాన్ని తనకు తాను రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా తన తప్పును శివుడి పైన ప్రొజెక్ట్ చేశాడు. ఈ ప్రొజెక్ట్ చేస్తూ తన చెమట నుంచి రక్ స్వేదజుడిని పుట్టించాడు. అదే మన సహస్రకవచుడు ఆర్ కర్ణుడు నెక్స్ట్ జన్మల్లో. మీరు కర్ణుడి దాంట్లో కూడా చూస్తే కర్ణుడి ఇష్యూస్ అన్నీ ఎంతసేపు బయటున్న వాళ్ళ మీద ప్రొజెక్ట్ చేయటమే కానీ తనకు తాను ఎప్పుడూ ఆలోచించలేదు. తన వైపు నుంచి ఎప్పుడు ఉండదు. నన్ను తిట్టారు, నన్ను అదన్నారు, నన్ను ఇదన్నారు, నన్ను శపించారు, ఏ నేను అది కాదా, నాతో కాదా, ఇలాంటివన్నీ. అదే మీరు రక్తజుడి వైపు తీసుకోండి, రక్తజుడి నుంచి వచ్చేది మనకి ధీరత్వం. కర్ణుడి నుంచి పౌరుషం వస్తే రక్తజుడి నుంచి ధీరత్వం వచ్చింది. ఈ రక్తజుడు ఏమయ్యాడు, తర్వాత నరుడయ్యాడు, ఆ తర్వాత అర్జునుడయ్యాడు. మీరు అర్జునుడి కేసులో తీసుకుంటే ఎంతసేపు మీకు ఇక్కడ ఏమవుతుందంటే ప్రొజెక్షన్ ఉండదు, రిఫ్లెక్షన్ ఉంటుంది. ఊర్వశి శపించింది, దాని గురించి అక్కడ విక్టిమ్ కార్డు ప్లే చేయడు. లేదు యుద్ధంలో కర్ణుడు అభిమన్యుడు చనిపోయాడు, అక్కడ కూడా తనను తాను రిఫ్లెక్ట్ చేసుకుంటాడు జరిగే సిచ్యువేషన్స్లో. దానికే ధీరత్వం అంటారు. సో మంచి మంచిగా, చెడు చెడుగా కనిపిస్తుంది. అదే కర్ణుడి కేసులో ఏంటంటే తన ఇష్యూలో పాయింట్ ఆఫ్ యాక్షన్ అనేది ఏదైతే ఉందో అది తన నుంచి స్టార్ట్ కాదనమాట, ఎప్పుడు ఎదుటి వాళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది. సో చూశారు కదా, ఏదన్నా ఒక సినారియో వస్తే, ఏదన్నా ఒక కష్టం వస్తే అసలు ఏం జరిగింది అని రిఫ్లెక్ట్ చేసుకునేవాడు, తనలోంచి బయటికి వచ్చేవాడు అర్జునుడు. అదే ఏది జరగనివ్వండి, తనని అవతల వాళ్ళ మీద ప్రొజెక్ట్ చేసేవాడు కర్ణుడు. అందుకని కర్ణుడు ఎప్పుడు ఓడిపోతూ వచ్చాడో, అర్జునుడు ఎప్పుడు గెలుస్తూ వచ్చాడు. సో చూశారు కదండి, మనకి ఇంత కాంప్లికేటెడ్ కర్ణార్జున టాపిక్ దగ్గర నుంచి, త్రిమూర్తులు ముగ్గురు ఒకటే అన్న టాపిక్ దగ్గర నుంచి ఇన్ని విషయాలు ఒక్క కర్ణార్జున వృత్తాంతంలోనే చెప్పుకుంటూ వచ్చారు. ఇది పద్మపురాణ అంతర్గతంగా కర్ణార్జున పూర్వ వృత్తాంతం. టూకీగా మన పద్మపురాణం ఇలాగే ఉంటుందండి. ఆ హిరణ్య గర్భుడితో మొదలైన బ్రహ్మకమలం ఎలాగైతే ఉంటుందో అదే ఒక రేకు ముందు ఇంకో రేకు, ఒక పూరేకు తర్వాత ఇంకో రేకు, ఇలా ఒక సర్కిల్ లాగుంటే మీరు ఇది మొదటిది ఇది చివరిది అని చెప్పకుండా ఒకదానికొకటి కలిసి ఉంటాయి అన్నమాట. అలాగే పరబ్రహ్మతత్వం కూడా మనకి బ్రహ్మలాగా, శివుడిలాగా, విష్ణువులాగా, సూర్యుడిలాగా, వినాయకుడిలాగా, కుమారస్వామిలాగా, అమ్మవారిలాగా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనకుండా ప్రతి ఒక్క దేవతా స్వరూపం నుంచి పరబ్రహ్మాన్ని ఎలా కలుసుకోవాలి అని చెప్పటమే మన ధర్మం అండి. సో ఈ పురాణం కూడా అలాగే ఉంటుంది. ఒక రకంగా ఆలోచిస్తే మన ధర్మం ఈ పద్మపురాణం లాగే ఉంటుందని కూడా నాకు అనిపించిందండి. సో సంకుచిత తత్వం కాదు ఈ సనాతనం, ఇది సత్యసత్వములో సత్వ సత్యములో మొలిచిన బ్రహ్మకమలం. ఇదండి ఈరోజు ఈ పద్మపురాణం వీడియో. నచ్చితే లైక్ చేయండి, తర్వాత మీకు అనిపించినవి కామెంట్ చేయండి. ఈ పురాణంలో ఏదన్నా గాథ మీద సపరేట్ వీడియో లైవ్ చేద్దాము అని మీకు అనిపిస్తే, లేదు మీరు దీని గురించి ఏమన్నా మాట్లాడతా అంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సహనావతు, స్వస్తి.